అయోధ్య రామ మందిరంలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా గోదావరిఖని కోదండ రామాలయంలో ఆలయ పూజారి మధుసూదనాచార్యులు, ఆలయ ఈవో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో సీతారాములకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అయోధ్య రామాలయంలో ప్రధాని నరేంద్ర మోడీ బాలరాముని ప్రాణప్రతిష్ఠను రామభక్తులు ప్రత్యక్షంగా తిలకించేలా ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేశారు. రామభక్తులకు రామకోటి రాయటానికి బుక్కులు, పెన్నులను అందించి భక్తులందరిచే రామకోటిని జపిస్తూ రాయించారు. దశాబ్దాల కల సాకారం కావడంతో భక్తుల కళ్ళలో ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. కోదండ రామాలయ ప్రాంగణమంతా జై శ్రీరామ్ నినాదాలతో, శ్రీరామనామ జపంతో మార్మోగుతుంది. ప్రజలు తండోపతండాలుగా విచ్చేసి కోదండ రామాలయంలో ఆ రామచంద్రమూర్తిని దర్శించుకుని ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మంటపంలో బిగ్ స్క్రీన్పై అయోధ్య రామ మందిరంలో ఆ బాలరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని తిలకిస్తూ రామకోటిని రాశారు.
శ్రీరామ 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 శ్రీరామ.
శ్రీరామ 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 శ్రీరామ
శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ
శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ శ్రీరామ.
శ్రీరామ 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 శ్రీరామ. ఓం తద్ధిత్వా.
పరమం భయం దదా పశ్యంతి దూరయా దివేవ చక్షురాదం వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భవద్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యం.
ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు మధుసూదనాచార్యులు మాట్లాడుతూ అయోధ్య రామ మందిర నిర్మాణం పూర్తి కావటం, ఈరోజు ఆ శ్రీరామునికి ప్రాణప్రతిష్ఠ జరుగుతుండడం, ఇవన్నీ మనందరికీ ఒక పండుగ లాంటివని అన్నారు. ఈ శ్రీరాముని ఆశీస్సులు ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకున్నారు. అలాగే సాయంకాలం వేళ ప్రజలంతా ఇంటి ముందు దీపాలను వెలిగించి రాముని ప్రాణప్రతిష్ఠ జరిగిన సందర్భంగా దీపాల పండుగను జరుపుకోవాలని కోరారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అన్నదానం చేశారు.
మన శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క భవ్య దివ్య మందిరములో బాలరామచంద్రుడి యొక్క విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవము భవ్యంగా దివ్యంగా గత కొద్ది రోజుల నుండి ప్రారంభమైంది. ఇప్పుడు ఇంకా కొద్ది క్షణాలలో, కొన్ని నిమిషాలలో రామచంద్ర స్వామి యొక్క ప్రతిష్టాపన మహోత్సవము మహోన్నతంగా దిగ్విజయమానంగా మన భారతదేశంలో మన ప్రజలందరూ ఐదు వందల సంవత్సరాల నుంచి కోరుకున్న కోరిక ఈ రోజు నెరవేరుతున్నది. అందుకోసం అని చెప్పి మన గోదావరిఖని కోదండ రామచంద్ర స్వామి ఆలయములో ఈ రోజు ఉదయం నుండి శ్రీ శ్రీ స్వామివారికి నవకలశ స్నాపన, పంచామృత అభిషేకము మరియు శ్రీరామ సహస్రనామార్చన, శ్రీ సీతా లక్ష్మణ సీతాదేవి యొక్క అష్టోత్తర శతనామార్చన ఇవన్నీ చేసుకొని అందరం కూడా మన పక్కకే రామచంద్ర స్వామి వారి యొక్క మంటపంలో, భోగ మంటపంలో అందరం కూడా దాదాపుగా ఒక వెయ్యి మంది భక్తులతో కూడుకొని శ్రీరామ అనే నామాన్ని ఇప్పుడే కొద్ది క్షణాల క్రితం లిఖించడం జరిగింది. అందరూ కూడా దాదాపు ఒక ఐదు లక్షల నుండి ఎనిమిది లక్షల వరకు నామాన్ని లిఖించడం అనుకుంటూ లిఖించడం జరిగింది. అంటే దాదాపు ఒక ఇరవై లక్షల సార్ల రామ నామ జపం ఇప్పుడు జరిగింది. ఆ ఫలితం చేత మనం అందరం కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమ అనంత తదనంతరం భోజన ప్రసాదంగా రామచంద్ర ప్రసాదంగా రామచంద్రుడి యొక్క ప్రసాదంగా భోజనం కూడా ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా ఉండి తీర్థప్రసాదం స్వీకరించి దేవుని యొక్క ప్రసాదంగా భోజనం చేసి వెళ్ళాలని మనమందరం కూడా ఆ రామచంద్రుడి యొక్క ప్రతిష్టాపన సందర్భంగా, ఆ ప్రతిష్ట జరిగిన సందర్భంగా మనమందరం కూడా మన దేశం అంతా సుభిక్షంగా ఉండి నెలకు ఆ ఆరు వర్షములు ఆ మంచి సుభిక్షగా ఉండి అందరం ఆయురారోగ్య ఐశ్వర్యాలుగా ఉండాలని, ఆ ఈతి బాధలు లేకుండా ఉండాలని రామచంద్రుడు కోరుకుంటూ.